Sullurpeta municipality పరిధిలోని మన్నారుపోలూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో సోమవారం కళాచిత్ర పురస్కారాల కార్యక్రమం మరియు మూడవ కన్ను పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, శ్రీసిటీ ఎండి రవి సన్నారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా జిల్లా కలెక్టర్కు ప్రముఖ జర్నలిస్ట్ ఆర్ఎం ఉమామహేశ్వరరావు స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సమావేశంలో ప్రముఖ జర్నలిస్ట్ ఆర్ఎంవి భాస్కర్ బాబు రచించిన మూడో కన్ను పుస్తకాన్ని శ్రీసిటీ ఎండి రవి సన్నారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించి మొదటి పుస్తకాన్ని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు అందజేశారు.
ఈ ఈ పుస్తక అన్ని గురించి ఒక నాలుగైదు నిమిషాలు పల్లేటి బాలాజీ గారు సాహిత్యవేత్త వారు మాట్లాడిన తర్వాత మనం
ఈ కార్యక్రమంలో భాగంగా జరిగిన పుస్తకావిష్కరణ మూడో కన్ను గురించి బహుశా భాస్కర్ గారు అరవై ఐదేళ్ల వయసులో మూడో కన్ను తెరిచారు. మిత్రుడు భాస్కర్ గారితో నా పరిచయం దాదాపు మూడు దశాబ్దాల పైచిలుకు. అది కూడా జర్నలిస్ట్గా అనే దానికంటే గురుతుల్యులు కీర్తిశేషులు శ్రీ ఆర్ఎం ఆంజనేయులు గారి అబ్బాయిగానే నాకు మొదట భాస్కర్ పరిచయం. కేవలం కవిత్వ సమీక్ష చేస్తే ఇది సాహితీ సభ కాదు కాబట్టి విద్యార్థులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. విద్యార్థులకి కాస్త స్ఫూర్తిదాయకంగా ముందుగా విద్యార్థులు
ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir.
అనంతరం మన్నార్పోలూరు జడ్పీ హై స్కూల్లో పదవ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన ముగ్గురు విద్యార్థినులకు నగదుతో పాటు కళాచిత్ర పురస్కారాలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తెలుగు సాహిత్యం మరుగున పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత నేటి తరంపై ఉందని, మూడవ కన్ను పుస్తకంలో ఎంతో స్ఫూర్తిదాయకమైన కవితలు ఉన్నాయని రచయిత ఆర్ఎంవి భాస్కర్ బాబును అభినందించారు.
నాకు లోపల చాలా సంతోషంగా ఉంది. ఎన్ని అవరోధాలు అవరోధాలు ఏర్పడినప్పటికీ కార్యక్రమం సజావుగా జరుగుతుంది. రెగ్యులర్ గా మీ మధ్యలో ఉండడం అనేది చాలా అదృష్టంగా మీరు భావించాలి. ఎందుకంటే ఈ కాలంలో తెలుగు సాహిత్యానికి మరీ ముఖ్యంగా స్కూల్ లెవెల్లో ఇంకా దాని యొక్క ప్రాముఖ్యత వాటన్నింటినీ కూడా పిల్లల్లో పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి. చాలా చోట్ల కనుమరుగైందనే పదం నేను వాడకూడదు, కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ రావడం, అదేవిధంగా సాహిత్యాన్ని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు రచయితల్ని మనం మన చుట్టుపక్కల ఇంతమందిని పెట్టుకొని మనం ఎక్కడో దూరం ఎక్కడో ఎత్తుక్కుంటా ఉన్నాం. కానీ ఈరోజు పుస్తకంలో కూడా ఒకటి ఆల్రెడీ ఆయన ఇందాక తొలి పరిచయంలో కొన్ని చదివి వినిపించారు, చాలా బాగా అనిపించింది. అంటే చాలా సింపుల్ గా అందరికీ అర్థమయ్యేటట్టు చాలా స్మాల్ వర్డ్స్ లోనే మంచి మంచి మెసేజెస్ ఈ పుస్తకంలో ఉన్నాయి. నేను అలా గ్లాన్స్ చేస్తూ ఉంటే రెండు పోయమ్స్ నాకు కొంచెం వెంటనే నేను కూడా దానికి ఆ అంటే ఆకర్షితునయ్యాను. ఒకటి నూట పదమూడు పేజీలో వృత్తి ధర్మం గురించి రాశారు. చాలా బ్యూటిఫుల్ గా దీన్ని రాయటం జరిగింది. జస్ట్ చదివి వినిపిస్తాను. వృత్తి ధర్మం అనే ఆ, దాని గురించి నూట పదమూడు పేజీలో రాశారు భాస్కర్ బాబు గారు. నేడు వృత్తి ధర్మం కత్తి మీద సాము, పాటించాలంటే కావాలి ఆత్మస్థైర్యం. నీ నిజాయితీకి ఎదురవుతుంది ఎగతాళి, నిప్పుగానే ఉండు, నవ్విన నాపచేనే పట్టుతుంది. సామదాన భేద దండోపాయాలు నీ ఆశయాన్ని పొడవాలని చూస్తాయి తూట్లు. లొంగిపోయావో వంగి వంగి బతకాల్సిందే. అవినీతి పరులు ఎక్కి అందలం నీ మానసిక స్థితిని చేస్తుంది డోయా డోలాయమనం. ఊగిసలాడకు, స్థిర చిత్తంతో సాగిపో.
మీరు కలెక్టర్ లాంటి జిల్లా అధికారిని మీరు చూస్తున్నారంటే ఇది ఒక మీకు అందరికీ అదృష్టంగా ఒక భావిస్తూ, అదేవిధంగా మేము మనతో ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. అంటే యాదృచ్ఛికం కాబట్టి కాబట్టి ఇక్కడ ఆడపిల్లలు ఎక్కువ అంటున్నారు. అదే మనకి ఆర్డీఓ గారు కూడా ఒక ఒక మహిళ కావడం చాలా ఆనందం. సో I'm so happy. అదే దానికి డెస్టినీ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారని. సో అంటే మేము దైనందిన జీవితంలో బిజీగా ఉంటూ అన్నిటి గురించి పట్టించుకోలేకుండా I'm so happy. ఇక్కడ మూడు వందల యాభై మంది పిల్లలు చదువుతున్నారు. ఈ రోజు రావడం జరిగింది. దానికి నాకు ఈ కుటుంబంతో ముఖ్యంగా అంటే ఇక్కడ ఒక జీవిత కాలపు ఇది సమరైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను సూళ్లూరుపేటలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ వరకు ఇంటర్మీడియట్ చదివాను. అంతకుముందు వరకు మా ఈ మధ్య ఒక ఏదో ఒక సందర్భంలో కలెక్టర్ గారు అడిగారు, మీరు ఎక్కడ చదివారని. అంతకుముందు అరవపాలెం అని చెప్పేసి నాయుడుపేట మల్లాం రూట్లో ఉంటుంది. ఒకప్పుడు
అనంతరం ముఖ్య అతిథులను సన్మానించి సత్కరించారు. ప్రముఖ జర్నలిస్ట్ స్వర్గీయ ఆర్ఎం ఆంజనేయులు దంపతులు మరియు ఆర్ఎంఎస్ ప్రకాష్ బాబు దంపతుల స్మారకంగా అందిస్తున్న ఈ కళాచిత్ర పురస్కారాలతో పాటు రవి సన్నారెడ్డి వారి ట్రస్టు నుండి మరో మూడు పురస్కారాలను వచ్చే ఏడాది నుండి అందిస్తామని ప్రకటించారు.
దాదాపు తెలుగు సాహిత్య చరిత్రలో ఇటువంటి ఒక అద్భుతాన్ని విజయవాడ నుంచి పిలిచే పేరే గుర్తు మాకు. సాయిరాం గారికి అందజేయాల్సిందిగా ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారు thank you sir. ఈ కురిసి వెలిసిన ఆగిన ఒక ఉక్కపోత వాతావరణంలో ఈ కార్యక్రమంలో చేశారు. ఆయన కవిత్వాన్ని కవిని కూడా కలిపి ఆయన విశ్లేషించారు. వారికి కలంకారీ శాలువాతో.
ఆశీస్సులు. నాకు నేను వక్తను కాదు, నాకు మాట్లాడడం చేత కాదు, అలవాటు లేదు. కాబట్టి ఏదైనా తడబడి తప్పులు దొరికితే మన్నిస్తారని ఆశిస్తూ, అరవై సంవత్సరాల క్రితం ఇక్కడే అక్షరాలు నన్ను పలకరించాయి, చదవడము రాయడము నేర్పించాయి. ఈ ఆట స్థలం ఈ ఆట స్థలానికి మా ఆటలు, అల్లరి, కసరత్తు, కుస్తీ పట్లు, కర్రసాము అన్నీ తెలుసు. అలాంటి బాల్య నేస్తమైన ఈ ఆవరణలో నా కవితా సంకలనం ఆవిష్కరింపబడడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను.
సమావేశం అనంతరం పాఠశాల ఆవరణంలో ఉన్న విద్యార్థులతో కలెక్టర్ కొద్దిసేపు ముచ్చటించారు. అసంపూర్తిగా ఉన్న భవనాలను పరిశీలించారు. త్వరగా వాటిని పూర్తి చేయిస్తానని తెలియజేశారు. ప్రజల నుండి అర్జీలు స్వీకరించి ప్రజల సమస్యలను విన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కిరణ్మయి, హెడ్ మాస్టర్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా చెప్తున్నారు టీచర్స్ పాఠాలు? మధ్యాహ్నం భోజనం పాఠాలు అర్థమవుతున్నాయా? మీరు అన్నింటికీ గట్టిగానే చెప్తారు. వెరీ గుడ్, బాగా చదువుకోండి. Okay, all the best.